ప్రభువా, ఈ లోకములో సర్వమానవులు అందరూ కూడా రక్షించబడి నిత్యత్వంలో నిత్య జీవంలో యుగ యుగాలు నీతో కూడా సంతోషించి ఆనందించాలని యొక్క చిత్తం నీ యొక్క ఉద్దేశమై ఉంది. దాని కొరకు నీ ప్రియకుమారుడు మా కొరకు ఈ లోకంలో జన్మిస్తూ వచ్చాడు నాయన. అందరి బట్టి నీకు స్తోత్రాలు. ప్రభువా, ఇది నాన్న నీ ప్రియకుమారుడి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ఈ కొడుకుని ప్రారంభిస్తూ ఉండగా మాకు మీరు అనుగ్రహించినటువంటి అధికారులు నాయన, కలెక్టర్ గారిని బట్టి నాయన నీకు స్తోత్రాలు. నా తండ్రి క్రిస్టియన్ మైనార్టీ బోర్డును బట్టి నాయన నీకు స్తోత్రాలు. మా యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని బట్టి నీకు స్తోత్రాలు. గ్రామంలో ఉన్న అధికారం మొదలుకొని నా తండ్రి ప్రధాని వరకు ఉన్నటువంటి ప్రతి అధికారాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు. ప్రతి అధికారం నీ వలన అనుగ్రహించబడదు నాయన, అందరి బట్టి నీకు స్తోత్రాలు. వారందరూ కూడా ఈ దినాన నా తండ్రి ఒకే వేదిక మీద ఒకే ప్రాంగణంలో అందరూ కూడా నా తండ్రి ఈ రోజు నిన్ను ఆరాధించడానికి కూడి వచ్చిండగా ప్రభువా, పరలోకమందు నీ నామం పరిశుద్ధపరచబడినట్లు ఈ భూమి మీద కూడా నీ నామం పరిశుద్ధపరచబడినట్లుగా నాయన ఒక్కొక్కరిని ఆత్మతో నింపిన ప్రభువా, ఏక మనసు ఏకాత్మ నా తండ్రి కలిగిన ప్రభుని ఆరాధించే కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. కరెంటును వాతావరణం మైకుని యొక్క స్వాధీనపరచుకోనండి. రావాల్సిన ప్రియబిడ్డలు, దైవజనులు, నా తండ్రి అభిషక్తులు, సేవకులు, సేవకురాండ్లు, నా తండ్రి పిల్లల మొదలుకొని పెద్దల వరకు నా తండ్రి ప్రాంగానికి ఎందరైతే వస్తున్నారో అందరిపై నీ సన్నిధి తోడుగా ఉంచండి. ఈ యంత్రం ద్వారా ఎందరైతే వింటున్నారో వారందరికీ ఈ రోజు నిజ రక్షకుని ప్రభువా ఎరిగిన తండ్రి అయా నా తండ్రి రక్షించబడినట్లుగా కృపను అనుగ్రహించమని, మహిమయు ఘనతయు ప్రభావం పొందుకోమని, అడ్డుగా ఆటంకం వస్తున్నటువంటి ప్రతి చీకటి శక్తులను, చీకటి వ్యక్తులను, వాడి క్రియలన్నింటినీ కూడా యేసుక్రీస్తును బంధించి నిర్మూలన చేసి దహించమని ప్రార్థన చేస్తూ.
దేవుని కింద ఉన్నటువంటి వారందరూ చప్పట్లు.
ఇది శుభోదయం క్రీస్తు జన్మ. రాజుల ఏలే రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు కన్నెను తల్లి కౌగిలిలో, భయము లేదు మనకిలలో, జయము జయము జయమహో, భయము లేదు మనకిలలో, జయము జయము జయమహో. ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం.
గ్లోరీ.
స్తోత్రం. Glory, praise God.
లోకరక్షకుడు ఈ లోకానికి వచ్చాడని, ఆ రక్షకుడు వచ్చినటువంటి ఆ సందర్భాన్ని మనందరూ కూడా జ్ఞప్తికి తెచ్చుకుంటూ క్రీస్తు ప్రభుని యొక్క జన్మదినాన్ని క్రిస్మస్ వేడుకలుగా జరుపుకుంటూ ఉంటాం. మనందరం కూడా రక్షింపబడాలని దేవుడు తలంచాడు. ఏ ఒక్కరూ కూడా నశించడం దేవునికి ఇష్టం ఉండదు. అందుకని దేవుడు మనల్ని రక్షించడం కొరకు తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఆయన యందు నమ్మకం ఉంచి విశ్వాసం ఉంచినటువంటి వారందరూ కూడా రక్షింపబడతారు అని సందేశంతో యేసు ప్రభువు ఈ లోకానికి పంపించబడ్డాడు, ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చినటువంటి యేసు ప్రభువుని గురించి, ఆయన జన్మ వృత్తాంతం గురించి, ఆయన జన్మించడానికి కొన్ని వందల సంవత్సరాల ముందుగానే ప్రకటింపబడ్డది. అంటే వాళ్ళందరూ కూడా కొన్ని సంవత్సరాలు కాదు ఈ రక్షకుని కోసం ఎదురు చూసింది, కొన్ని వందల సంవత్సరాలు ఎదురు చూశారు. ఆ వందల సంవత్సరాలన్నీ కూడా గడిచిపోయిన తర్వాత చివరి క్షణంలో ఈ రక్షకుడు రానే వచ్చాడు. కానీ ఆ రోజున ప్రజలందరూ కూడా మమ్మల్ని కాచే నాయకుడు వస్తాడనుకుంటే వాళ్ళందరినీ కూడా రక్షించే నాయకుడు వచ్చాడు, వాళ్ళందరినీ కూడా ప్రేమించే నాయకుడు వచ్చాడు. ఆయన జన్మ అతి సాధారణమైనటువంటి రీతిలో జరిగింది, బెత్లెహేం అనే ఒక కుగ్రామంలో. ఈ క్రిస్మస్ పండుగను జరుపుకుందాం. ప్రత్యేక గుర్తింపునిస్తూ వచ్చినటువంటి ప్రభుత్వం.
తేజమదిగో రాజదంబగు తేజమదిగో రారే చూతము రాజసుతుని రేయి జననామాయము. దూతగణములన్ వేరి చూడరే దైవవాకులన్ దల్పగా.
భూతగణములందేరి చూడరే దైవవాకులందెల్పగా, దేవుడే మన దీన రూపున, దేవుడే మన దీన రూపున, ధరణి కరిగే నీ దినమున, ధరణి కరిగే నీ దినమున, రారే చూతము రాజసుతుని రేయి జననామాయెను. రారే చూతము రాజసుతుని రేయి జననామాయెను.
అదేవిధంగా ముస్లిమ్స్ పీర్ల పండుగ వస్తే అందరం కూడా కలిసి కట్టుగా చేసుకుంటాం. సంక్రాంతి, ఉగాది అన్నీ కూడా అలానే చేసుకుంటాం. కాబట్టి ఒక క్రీస్తు యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలియజేయటానికి ఈ మాసం అంతా కూడా మనం క్రీస్తు జన్మ యొక్క గొప్పతనం తెలియజేస్తూ, మరి బైబిల్లో ఉన్న వాక్యాలను అందరికీ కూడా తెలియజేస్తూ, అందరి అన్ని సారాంశాలు ఒకటి, అన్ని మతాలు పేదవారిని గౌరవించండి, నీతి నిజాయితీగా ఉండండి, నీతిమంతుణ్ణి మరి పీట మీద కూర్చోబెట్టండి, ఈ విధంగా చేస్తూ ఉంటారు. కాబట్టి మన ఉమ్మడి కూటమి అధికారం వచ్చిన తర్వాత ప్రతి పండగని అన్ని మతాలు కలిసి చేసుకోవాలి అనే ఆలోచనతోటి అక్కడ నరేంద్ర మోడీ గారు కానీ, మన ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, అందరూ కూడా కలిసికట్టుగా ప్రతి కార్యక్రమాన్ని తరతమ భేదాలు లేకుండా చేసుకోవాలని చెప్పి ఆలోచనతోటి అన్ని అధికారులు కూడా దగ్గరుండి అధికారపరంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరొకసారి ఈ కార్యక్రమానికి వచ్చిన దైవజనులకు, దైవజ్ఞులకు, మరి అందరూ కూడా అధికారులు అందరూ కూడా మరొకసారి మరి యేసు ప్రభు సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా.
కుల మత భేదాలు లేకుండా అందరూ జరుపుకునేటువంటి ఏకైక పండుగ క్రిస్మస్. అంటే చిన్నప్పటి నుంచి చూస్తూ చూస్తూ ఈ క్రిస్మస్ పండుగ పెరుగుతాం కాబట్టి మనం కూడా దీన్ని సొంతం చేసుకుంటాం. మనకు తెలిసిన బంధువులు, చుట్టాలు, పిల్లలు అందరూ ఎవరొకరు మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళతో పాటు మనం అన్ని చోట్లకి వెళ్తూ ఉంటాం, చర్చికి వెళ్తాం, గుడికి వెళ్తాం, మసీదుకి వెళ్తుంటాం. కానీ ఈ పండుగ స్పెషల్ ఏంటంటే, చిన్నప్పుడైతే ఈ క్రిస్మస్ పండుగ వస్తే క్లాస్లో అందరికీ కేక్లు, చాక్లెట్లు పంచుతూ అందరూ సంతోషంగా గడుపుకోవడం బాగా గుర్తుండిపోయేది మైండ్లో అలా. సో దాన్ని బట్టి మేము ప్రతి సంవత్సరం క్రిస్మస్ సీజన్లో చాలా సంతోషంగా ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. సో క్రిస్మస్ పండుగ గొప్పతనం, అసలు ఎందుకు ఈ పండుగ వచ్చింది, దేనికోసం అసలు ఈ పండుగ చేసుకుంటున్నాం అనేది నా ముందు మాట్లాడిన పెద్దలు చాలా చక్కగా మీకు వివరించారు. కొంతమంది కొన్ని కొటేషన్స్ తోటి, వాక్యాలతోటి వాటిని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే, కానీ క్రిస్మస్ సందేశం ఏంటనేది మరొకసారి నేను మీకు చెప్తాను.
అందరినీ సమానంగా చూడండి, అందరూ మనల్ని మనం ఎలాగా చూసుకుంటాం మన తోటి వారిని కూడా అలాగే చూడండి అనేది క్రిస్మస్ యొక్క సందేశం. అంటే అందరినీ మన సోదరులాగా భావించి అంతే సంతోషంగా ఉండటానికి మనం అంత కృషి చేయాలి, వాళ్ళని కూడా మనతో సమానంగా చూసుకోవాలి. అలాగే ఇందాక పెద్దలు మాట్లాడుతూ చెప్పారు, క్షమాగుణం ఉండాలి. అది చాలా మందిలో తగ్గిపోతూ ఉంది. చిన్న చిన్న వాటికి మనము ఈగోస్ పెట్టుకొని దాన్ని మనసులో పెట్టుకొని ఏదో రకంగా మాటలు అంటూ, లేకపోతే సమయం సమయం వచ్చినప్పుడు దాన్ని రివెంజ్ రూపంలో తీసుకెళ్ళటం, లేదంటే ఏదో ఒక మాట అంటాం వాళ్ళు బాధపడే విధంగా, ఇలాంటివన్నీ మనము చిన్న చిన్న ఈగోస్ని పెట్టుకొని మన రిలేషన్స్ దెబ్బతీసుకుంటా ఉన్నాం. సో క్షమించే గుణం ఉండాలి. ఎవరైనా ఎదుటి వాళ్ళు తప్పు చేస్తే అర్థం చేసుకుని దాన్ని మనం మన్నించే గుణం మనకు ఉండాలి. అందరినీ మన సోదరులాగా భావించాలి. ఇదే క్రిస్మస్ సందేశం. సో దీన్ని అందరూ ఆచరిస్తూ మన జిల్లాలో ఇటువంటి వేడుకలు చక్కగా జరుపుకొని దీని యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేసే విధంగా అందరూ కృషి చేయాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అలాగే ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేయడం సంతోషంగా ఉంది. అందరూ దీంట్లో పాల్గొన్నందుకు మరొకసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరంతా సంతోషంగా ఆనందంగా ఈ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I once again wish you happy Christmas.
Cutting చేయటానికి ముందుగా ప్రార్థన.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, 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 మహోన్నతుడా, జీవము కలిగిన నాథ, జీవాధిపతి, త్రాణకర్త, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్వామి. గడిచిన కాలమంతా నీ కృపారెక్కల నీడలో భద్రపరిచి ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసములో ఈ సెమీ క్రిస్మస్ వేడుకలో మీ నామాన్ని ఘనపరచడానికి, మా అధికారులందరితో కలిసి ఈ రీతిగా మిమ్మల్ని సేవించడానికి, మా నాయకులతో కలిసి మిమ్మల్ని సేవించడానికి మీరిచ్చిన మహద్భాగ్యము కొరకై కృతజ్ఞతలు. ప్రభుత్వము ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఈ సెమీ క్రిస్మస్ వేడుకలో ఈ రీతిగా మిమ్మల్ని ఆరాధిస్తూ, గ్రీటింగ్స్ తెలియపరుస్తూ, మీ జనన వేడుకను గురించి అనేకులకు చాటి చెప్పుచు మీ నామాన్ని మహిమపరచడానికి మీరు కృప చూపించారు. అందుకొరకై స్తోత్రాలు. ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను, ఇక్కడ కూడి ఉన్నటువంటి నాయకులను, ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి తండ్రి. మీకు స్తోత్రాలు. వారి నాయకత్వములో, వారి అధికారములో రాష్ట్ర వ్యాప్తముగా, జిల్లా వ్యాప్తముగా శాంతియుతంగా, సమాధానకరంగా మా ప్రాంతము వర్ధిల్లడానికి మీరు కృప చూపండి. ఈ సమయంలో ప్రభువా, ఈ సెమీ క్రిస్మస్ కేక్ను సిద్ధపరిచి ఉండగా, కేక్ను కట్ చేస్తూ ఉండగా, కేక్ ఎంత మాధుర్యంగా ఉంటుందో ప్రతి ఒక్కరి అనుభవాలు నీలో అంతటి మాధుర్యంగా ఉండడానికి కృప చూపమని సమస్త ఘనత మీకే ఆపాదిస్తూ సర్వాధికారం కలిగిన నజరేయుడైన యేసు స్వామి యొక్క మాధుర్య నామములు అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
Thank you sir.
Cake cut చేస్తుండగా ఒక పల్లవి పాడతారు, పల్లవి పాడతారు కోయట్ టీం వారు.
ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనమో.
స్తోత్రం.
ధరణి మురిసింది, దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది.
దైవజనులు మన గౌరవనీయులు కలెక్టర్ గారు చప్పట్లు కొడదాం, చప్పట్లు పడాలి. ఫాదర్ విన్నయ్య గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు వడ్లమూడి ఫౌండేషన్ డాక్టర్ గారు, గౌరవనీయులు డాక్టర్ గారు విన్నయ్య గారు, ఎలియాజర్ గారు, ఫ్రాంక్లిన్ దీర్ఘాయుష్మంతులుగా వారికి ఉన్నతమైన పదవుల్ని. స్వర్ణ రాంబాబు గారు సెవెంత్ డే స్వర్ణ రామ్ బుకే ఇచ్చి పేరెంట్ సుందరరావు గారు, సుందరరావు గారు, స్వర్ణ రామ్ రైట్, వెనక్కి రా. ఓకే, రావాలి, వెనక్కి రావాలి. సుందరరావు గారు, బిషప్ సుందరరావు గారు, సుందరరావు గారు. ప్రార్థన ఉంది, ఒక్క నిమిషం ప్రార్థన, ఆశీర్వాదం. సిస్టర్ అండ్ బ్రదర్స్, ఆశీర్వాదం, ప్రార్థన, ముగింపు ప్రేయర్.
తండ్రి, నీకు వందనాలు. ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ పల్నాడు జిల్లాను బట్టి నీకు వందనాలు. ఈ సమయంలో నిన్ను స్తుతించటానికి, ఈ కలెక్టరేట్లో నిన్ను ఆరాధించటానికి మీరు ఇచ్చినటువంటి కృప కొరకు వందనాలు. మాకు ఇచ్చినటువంటి ప్రధానమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని మీరు ఆశీర్వదించండి. ఈ జిల్లాను పరిపాలిస్తున్నటువంటి గౌరవ కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులందరినీ మీరు దీవించి వారికి సమయోచితమైనటువంటి జ్ఞానము మీరు అనుగ్రహించి ఈ పల్నాడు జిల్లా అభివృద్ధి కొరకు, ఆశీర్వాదం కొరకు వారు పనిచేయుటకు కావలసినటువంటి నీ సమృద్ధి అయిన కృపనిచ్చి వారు చేయుచున్న ఉద్యోగములలో వారికి భద్రత, కాపుదల, జ్ఞానమును, అలాగే వారి కుటుంబములకు నీ దీవెనను అనుగ్రహించమని ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి వారికి క్రిస్మస్ దీవెన ఆశీర్వాదములు అనుగ్రహించి ఈ స్థలము నుండి మీరు దీవించి పంపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
మన తండ్రి.